మిత్రులందరికీ PuliKannu WidEye ఛానల్లోకి పునః స్వాగతం. టీవీ ఛానళ్లలో తెలుగు ఛానళ్ళు దాదాపు 60 ఛానళ్ళుగా ఉన్నట్టుగా మనకు లెక్కలు తెలుస్తున్నాయి. ఈ 60 ఛానళ్లలో కనీసం 20 ఛానళ్ళు వార్తా ప్రసారం చేస్తున్నాయి. ఈ వార్తా ప్రసారాలు ఒక్కొక్కటి ఒక్కొక్క శైలిని వాళ్ళు అవలంబిస్తున్నారు. ఈ శైలి ఒక ఛానలు, రెండు ఛానళ్ళు తెలుగు వాళ్ళలాగా చీర కట్టుకొని తెలుగు వార్తల్ని తెలుగు వార్తలుగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. అఫ్కోర్స్ అక్కడక్కడ ఆ తెలుగులో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా కొన్ని ఛానళ్ళు ఆధునికమైనటువంటి యాంకర్లు, అంటే అటు మగ యాంకర్లు కానీ ఆడ యాంకర్లు కానీ, మహిళా యాంకర్లు చాలా ఆధునికమైన దుస్తుల్లో, ఆధునికమైన కేశాలంకరణ పద్ధతుల్లో కోటు వేసుకొని ఇంగ్లీషు పదాలు, ఇంగ్లీషు వాక్యాలు ఎక్కువగా కలగలుపుతూ ఒక ఆధునికమైన అని అనుకుంటున్న, ఇది ఆధునికమైన శైలి అని వాళ్ళు అనుకుంటున్న ఆధునిక శైలిలో చదువుతున్నారు. ఇంకా కొన్ని ఛానళ్ళు, ముఖ్యంగా తెలంగాణకు చెందిన కొన్ని ఛానళ్ళు వార్తలు అన్నీ కాకపోయినా కొన్ని వార్తల బులెటిన్లను తెలంగాణ భాషలో చక్కటి యాసలో చదువుతున్నారు. ఇలా మూడు రకాల పద్ధతుల్లో మనకి వార్తలు ప్రజెంట్ చేయటం, వార్తలు చెప్పటం చేస్తున్నారు. వార్తలు చదవటం వేరు, వార్తలు చెప్పటం వేరు. ఒకప్పుడు రేడియోలో వార్తలు చదివేవాళ్ళు. అందుకే అనౌన్స్మెంట్ చేసేటప్పుడు కూడా వార్తలు చదువుతున్నది తిరుమల శెట్టి శ్రీరాములు ఈ తరహాలో చెప్పేవాళ్ళు. కానీ వార్తలు చదవడానికి, వార్తలు చెప్పడానికి చాలా తేడా ఉంటుంది. ఇది మనం గమనిస్తున్నాం. టీవీ ఛానళ్ళు వచ్చిన తరువాత వార్తలు చదవడం లేదు, వార్తలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం అంటే నిజానికి అది చదవటమే, వర్చువల్గా చదువుతారు. ఎట్లా చదువుతారంటే వాళ్ళ ఎదురుగా ప్రాంప్టింగ్ మెషిన్ ఉంటుంది. ఆ ప్రాంప్టింగ్ మెషిన్లో ఆ పాఠం అంటే వార్తలు టెక్స్ట్ అలా కిందికి పోతుంటుంది, వార్తల పాఠం అలా కిందికి పోతుంటుంది, లేదా కొన్నిట్లో అట్లా పైకి పోతుంటుంది. దాన్ని చూస్తూ చదువుతారు. ఆ చదివేటప్పుడు మనల్ని చూస్తూ చదివినట్టుగా ఉంటుంది. సరే, ఈ యాంత్రికమైన శైలిని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ తెలుగు వార్తలలో తెలుగు పదాలను భ్రష్టు పట్టించి ఇంకొక రకంగా కర్ణకఠోరంగా, అప్పుడప్పుడు కర్ణకఠోరంగా, ఎక్కువసార్లు తప్పులుగా ఎలా చదువుతున్నారు, వాటిని ఎలా చదివితే బాగుంటుంది అన్నది ఇవాళ మాట్లాడుకోవడానికి వచ్చాను. ముఖ్యంగా తెలుగు చాలా అందమైన భాష. తెలుగు పదాలు సరిగ్గా పలికితే వాక్యాలను సరిగ్గా పలికితే ఒక సంగీతం వింటున్నట్టుగా ఉంటుంది. అంత చక్కటి భాష. అసలు బాగా తెలుగు మాట్లాడే వాళ్ళు వింటూ మాట్లాడుతుంటే, చాలా చక్కగా మాట్లాడుతుంటే వినబుద్ధి అవుతుంది. ఆయన మాట్లాడుతుంటే వినబుద్ధి అవుతుందిరా అంటారు. అయితే భాష వాడటం ఒకటి, కంఠంలో స్పష్టత ఒకటి, కంఠంలో మాధుర్యం ఒకటి, ఇవన్నీ వేరే. కానీ వార్తలు చదవటానికి ఎంపిక చేసే వాళ్ళను వాళ్ళ కంఠం బాగున్నట్టుగా వినటానికి వినసొంపుగా ఉన్నటువంటి వాళ్ళనే ఎంపిక చేసుకుంటున్నారు, అది మంచిదే. కానీ వాళ్ళు కూడా పదాలను పలకటం చాలా తప్పుగా పలుకుతున్నారు. తెలుగు వాళ్ళైనా వీళ్ళు అని అనిపించేటట్టుగా పలుకుతున్నారు. తెలుగు బాగా తెలిసి, తెలుగు మాతృభాషగా ఉండి, తెలుగు చదువుకొని, తెలుగు బాగా మాట్లాడగలిగే వాళ్ళను వాళ్ళకు కొంత తరఫీదు ఇచ్చి ఛానల్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. అలా కాకుండా ఒక కొత్త తరం ఒకటి, అంటే నగరాల్లోనే పుట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని గ్రామీణ వాతావరణం తెలియకుండా, ఇంగ్లీష్ ఇంట్లో కూడా తల్లిదండ్రులు ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడుతూ తెలుగు తక్కువగా మాట్లాడుతూ ఉన్నటువంటి వాతావరణంలో వచ్చిన నగరీకరణ చెందినటువంటి ఆధునిక యువతులు కొంతమంది ఈ వార్తలు చదవడానికి వస్తున్నారు, వార్తలు చెప్పడానికి వస్తున్నారు. వాళ్ళ తెలుగుతోటే ఈ జరిగే ఘోరాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా ఏమేం తప్పులు పలుకుతున్నారు, వాటిని ఎలా పలికితే బాగుంటుంది, ఈ విషయాలను ఇవాళ మనం చర్చించుకుందాం. ముఖ్యంగా కొన్ని పదాలను ఎలా పలకాలి, తెలుగు వాళ్ళు అయితే ఎలా పలకాలి, తెలుగు తెలియకుండా ఎలా పలుకుతున్నారు చెప్తున్నాను. కొన్ని కొన్ని పదాలు ఉదాహరణగా ఇస్తాను, కొన్ని వాక్యాలు ఉదాహరణగా ఇస్తాను. అట్లాగే వార్తలు కంపోజ్ చేసేటప్పుడు జరిగే ఘోరాల గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి ముఖ్యంగా చెప్పారు. చాలామంది ఈ కొత్త ఛానళ్ళలో ఉన్న ఈ ఉమెన్ యాంకర్లు ఎలా చెప్తున్నారంటే చెప్పారు. తెలుగు వాళ్ళు ఎవరు కూడా చెప్పారు అని అనరు, చెప్పారు అనాలి. మేక మేక అని ఎట్లా పలుకుతామో ఆ అచ్చు ఇక్కడ రావాలి. చెప్పారు అనాలి, చెప్పారు అంటున్నారు. చెప్పారు అని అంటే చాలా కర్ణ కఠోరంగా వినపడుద్ది ఆ తెలుగు. ఇది గమనించాలి. చెప్పారు అనాలి, చెప్పారు అనాలి. మురిపాలు అనాలి, మురిపాలు కాదు, అందులో పాలు లేవు. మురిపాలు, ముద్దు మురిపాలు, ముద్దు మురిపాలు అనాలి, మురిపాలు కాదు. చెప్పారు కాదు, చెప్పారు. ఒకటి రెండు సార్లు చెప్తున్నా, చెప్పారు. అట్లాగే వచ్చారు, అక్కడి నుంచి వచ్చారు, వచ్చారు అని ఎవరు తెలుగు వాళ్ళు ఎవరు అనరు. అర్బనైజ్డ్ ఇంగ్లీష్ మీడియంకి ఎక్స్పోజ్ అయ్యి ఇంట్లో కూడా తెలుగు పలకని పరిస్థితిలో నుంచి వచ్చినటువంటి యాంకర్లు మాత్రమే ఇలా పలుకుతున్నారు.
అది వింటే తెలుగు వాళ్లకు కర్ణ కఠోరంగా వినపడుతూ ఉన్నది. అది మానుకోవాలి. వచ్చారు కాదు, వచ్చారు, వచ్చారు. అట్లాగే కళ్ళు, కళ్ళు అని లా పలకటం లేదు, కళ్ళు అంటున్నారు. అయితే ఇక్కడ ఒక తేడాని గమనించాలి. గమనించాల్సింది ఏంటంటే ఇళ్ళు, వాళ్ళు, వీళ్ళు అని తెలంగాణలో ఒక తరహా యాస ఒకటి ఉన్నది. అది తప్పంటలా నేను. తెలంగాణ సంబంధించిన భాషలో వార్తలు కంపోజ్ చేసినప్పుడు వాళ్ళు అన్నారు, వీళ్ళు వచ్చారు, కళ్ళు, పళ్ళు, పళ్ళు, పళ్ళు అంటాం మనం, పళ్ళు అంటారు ఇతర ప్రాంతాల వాళ్ళు, పళ్ళు అంటారు ఇక్కడ తెలంగాణ వాళ్ళు. తెలంగాణ పలకటం తప్పంటలా నేను. కానీ కొన్ని పదాలు తెలంగాణ యాసలో కూడా లా ఉండదు, లాయే ఉంటుంది. కళ్ళు, కళ్ళు కనపట్లేదా అని అంటారు తెలంగాణ వాళ్ళు కూడా, కళ్ళు అనరు. కళ్ళు అంటే కళ్ళు అనేది ఇంకోటి ఉంది కదా, తాగే కళ్ళు ఉంది, కళ్ళు అని అనరు, కళ్ళు అనే అంటారు. కానీ కొంతమంది యాంకర్లు కళ్ళు, కళ్ళు కలిగినాయి ఇలా అంటున్నారు. కళ్ళు మాటని కళ్ళు అంటే చాలా ఘోరంగా వినపడుతుంటుంది, గమనించాలి. అట్లాగే ఇల్లు, ఇల్లు ఏకవచనం, ఇళ్ళు బహువచనం. ఇళ్ళు, ఇళ్ళు అన్నది అలా పలకాలి అక్కడ. ఇల్లు అని పలికితే అది ఒకటే అవుతుంది. ఇళ్ళు అంటే రెండు అవుతాయి, మూడు అవుతాయి, నాలుగు అవుతాయి. వార్తలు చదివేటప్పుడు, వార్తలు చెప్పేటప్పుడు ఏకవచనానికి బహువచనానికి తేడా ఉంటుందని గమనించకపోతే అట్ట ఇల్లు, ఇళ్ళు, కళ్ళు, కాళ్ళు, కాళ్ళు. సరే, యాస గురించి నేను మాట్లాడట్లే, తప్పు అంటలే నేను. ఇళ్ళు అనలేరా? ఇళ్ళు, ఇళ్లలోకి పోయారు, ఇల్లు, ఈ రెండింటికి తేడా లేకుండా పలుకుతున్నారు. అట్లాగే ఒత్తులు పలకరు. చాలా సందర్భాల్లో ఒత్తులు సరిగ్గా పలకట్లేదు. భార్య అంటల్లా, భారతదేశం అంటున్నారు, భార్య అంటున్నారు, భారతదేశం అంటున్నారు. కాస్త ఒత్తులు లేని కాడ ఒత్తులు పలుకుతున్నారు, ఒత్తులు ఉన్న కాడ ఒత్తులు పలకటం లేదు. చాలా చోట్ల నేను ఈ మాటలు విన్నా నేను. ఇలా చాలా నేను వేరువేరు ఛానళ్లలో వస్తున్నటువంటి భాషను పరిశీలించిన తర్వాతనే ఈ అబ్జర్వేషన్ చేసి చెప్తున్నాను. అట్లాగే కొన్ని పదాలలో ఒత్తు ఉండవలసిన చోట ఒత్తు పలకకుండా, ఒత్తు లేని చోట ఒత్తు పలకటం ఇది ఒక ఫ్యాషన్గా భావిస్తున్నారు. ఇదొక తెలుగు వచ్చి రానట్టుగా తెలుగు మాట్లాడితే, ఇంగ్లీష్ వాళ్ళు తెలుగు మాట్లాడితే ఎలా ఉంటుందో అలా వార్తలు ప్రజెంట్ చేయడాన్ని ఒక ఫ్యాషన్గా, మోడర్న్గా భావిస్తూ కొంతమంది వార్తలు చెప్తున్నారు. చాలా ఘోరంగా ఉంటుంది. కొన్ని చెప్తాను చూడండి. ఈ వార్తలు కంపోజ్ చేసేది ఇంకోసారి మనం చెప్తాం. పదాలు పలికే విషయంలోనే కొన్ని చెప్తానే ఉండండి. నిబంధన అనాలి, నిబంధన, బాకు ఒత్తు లేదు, దాకి ఒత్తుంటుంది. నిబంధన అని అనాలి. కానీ ఒక ఆవిడ, ఒక పురుషులు కూడా కొంతమంది అంటున్నారు నిబంధన, బంధన, బాకు ఒత్తిచ్చి దాకు ఒత్తియకుండా పలుకుతున్నారు. నిబంధన అనాలి. నేను ఒక ఛానల్ పేరు చెప్తే అన్ని ఛానళ్ళ పేరు చెప్పాలి. నేను నా ఉద్దేశం ఇక్కడ ఫలానా ఛానల్ తప్పని చెప్పడం కాదు. ఏ ఛానల్ వాళ్ళైనా భాషకు సంబంధించినటువంటి ఈ విషయాలను పరిశీలనలో పెట్టుకోవచ్చు. నేను ఇష్టమే చదువుతా, నా ఇష్టం, నా ఇష్టం, నా తెలుగు, నా ఛానల్ అనుకుంటే అది మీరు తెలుగు వాళ్ళు కాకుండా పోతారు. అది ఆ విషయం మళ్ళీ మాట్లాడదాం. అట్లాగే కఠినంగా, కాకి ఒత్తు లేదు, తాకి ఒత్తుంది. కఠినంగా, కఠినంగా అనాలి, కఠినంగా అంటున్నారు. కఠినంగా అనాలి. మళ్ళీ చెప్తున్నా, కఠినము, ట్రాకి ఒత్తు ఉంటుంది, కాకి ఒత్తు లేదు. కఠినము అనాలి, కఠినంగా అనాలి. అట్లా కాకుండా కఠినంగా అంటున్నారు. అట్లాగే ఇంకొకటి ఇట్లాంటి పాదం ఒకటి ఉంది. ఒకటి అంటే గాఢంగా, గాఢమైన అంటున్నారు. గాకి ఒత్తు లేదు, గాఢము, ప్రగాఢము, ప్రగాఢము అంటున్నారు. చాలా సందర్భాల్లో నేను విన్నాను, విన్న వాటినే నేను చెప్తున్నాను. గాఢము, కఠినము, గాఢము, ఇది చెప్పాలి. అట్లాగే గంజాయి, జా దంత్యంతో పలకాలి. గంజాయి అన్నాను అని ఇద్దరు ముగ్గురు అంటుంటే నేను విన్నాను. గంజాయి కాదు, గంజాయి. తాళవ్యం దంత్యం పలకాలి. జా గంజాయి అని తాళవ్యం పలకకూడదు, గంజాయి దంత్యం పలకాలి. అట్లాగే విశ్వాసం, విశ్వాసం లేదా విశ్వాసం కర్ణ కఠోరంగా వినపడుతుంటుంది. విశ్వాసం ష, చాలామంది పలుకుతుంటే ష ష స వీటికి భేదం లేకుండా పలికేస్తున్నారు. ష ష స భేదం లేకుండా పలికితే చాలా ఘోరంగా వినపడుతుంటుంది. విశ్వాసం అని స్పష్టంగా చెప్పండి. విశ్వాసం, విశ్వాసం కాదు, విశ్వాసం కాదు, విశ్వాసం సరిగ్గా పలకాలి. ఇవి ఇట్లా మనకు చాలా పదాలలో చాలా పదాలు ఇలా పలుకుతున్నారు. నేను కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. ఇంకొక ఎపిసోడ్లో ఇంకా కొన్ని ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈ కనీసం ఈ పదాలు ముఖ్యమైనటువంటి ప్రతిరోజు వార్తల్లో వచ్చేటువంటి పదాలు, ఈ పదాలను ఇలా ఘోరంగా పలకకుండా మామూలుగా పలకాలి. అట్లాగే తాత్థ దాద్ధ, తాత్థ దాద్ధ వీటికి తేడా లేకుండా పలికేస్తున్నారు. ఇది గమనించుకోవాలి. శాశాసాలు తేడా లేకుండా పలుకుతున్నారు. తాత్థ దాద్ధ, కథ కథ, కథ కథ అనాలి, కథ అనాలి, అది వేరు. కథనము కథనము, కథనము అంటే యుద్ధము, కథనము అంటే చెప్పటం. నాథ నాథ అంటున్నారు, నాద అంటున్నారు. తాత్థ దాద్దాలు వీటిని వాటి విచక్షణ తెలిసి పలకాలి.
ఇలా మనకి తెలుగు పదాలను అవి ఎలా ఉంటాయో అలా పలికితే చాలా అందంగా ఉంటాయి. పరిశీలన, ప్రభావము, ప్రగాఢము, ఉత్కృష్టము, సంక్లిష్టము, వీటిని ప్రణాళిక, ప్రణాళిక కాదు ప్రణాళిక, ళ ణ ఇవి కరెక్ట్గా పలకాలి. పలికినప్పుడు ఆ పదాలకున్న అందం తెలుస్తుంటుంది. వార్తలు చెబుతుంటే ఇంకా వినబుద్ధి అవుతుంది. ఇలా చెప్పాలి. దీనికి కొంత వాయిస్ కల్చర్, కొంత ట్రైనింగ్ అవసరం. అంటే శిక్షణ చెప్పేవాళ్ళు భాషకు ఉన్నటువంటి నువాన్సెస్, అంటే భాషకు ఉన్నటువంటి అందాలు పోకుండా చెప్పడానికి అవసరమైనటువంటి శిక్షణ వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఇంగ్లీష్ ఛానళ్ళు చూడండి, ఇంటర్నేషనల్ ఛానల్ CNN కానీ, BBC కానీ, లేకపోతే ఇంకా వియాన్ కానీ, ఈ ఇంటర్నేషనల్ ఛానల్స్ కానీ, నేషనల్ ఛానల్స్ ఉన్నాయి. NDTV ఉంది, అట్లాగే ఇండియా టుడే ఉంది, ఇంకా చాలా భారత టీవీ ఉంది, చాలా ఇంగ్లీష్ ఛానళ్ళు ఉన్నాయి మనకి. అందులో ఉన్నటువంటి న్యూస్ యాంకర్స్ ఎంత ట్రైనింగ్ అయినటువంటి వచ్చిన వాళ్ళు ఎంత బాగా పలుకుతారో చూడండి. ఆ ఇంగ్లీష్ మాట్లాడుతుంటే వినసొంపుగా ఉంటుంది. ప్రతి ఇంగ్లీష్ పదానికి ఒక నువాన్సెస్, దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇవి ఉంటాయి. ఫైర్, ఫైర్ అని విడిగా పలకటం వేరు, ఫైర్, అండర్ ఫైర్, సర్కాజం, అట్లాగే నువాన్సెస్, ఇట్లా ప్రతి పదానికి ఒక అందం ఉంటుంది. ఆ అందంతో దాన్ని తెలుసుకొని ఆ ఇంగ్లీష్ పదాన్ని అలా పలికితే అంత అందంగా పలుకుతున్నారు. అట్లాగే రికార్డ్ అన్నదానికి రెండు సందర్భాలు వాడతారు. ఈ రెండింటికి ఒకటే స్పెల్లింగ్ ఉంటుంది. రికార్డ్ అన్నది ఒక సందర్భంలో అనుక record, a record of things, a record, they break a record, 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 ఈ రెండు వేరు వేరు. వాళ్ళు తెలిసి పలుకుతారు. అది దాని వెనక చాలా ట్రైనింగ్ ఉంటుంది. ఆ ఛానళ్ళు అంత వాళ్ళు, నేను ఇంగ్లీష్ని అసలు BBC radio విని ఇంగ్లీష్ నేర్చుకున్నాను. నేను హిందూ పేపర్ చదివి BBC English news విని రేడియోలో చెవులు పెట్టుకొని రేడియో కూర్చొని విని నేర్చుకునేవాళ్ళు ఎలా పలకాలి అని. ఈ నువాన్సెస్, ఇలాంటి ట్రైనింగ్ తెలుగు వాళ్ళకు కూడా కావాలి. సరే, మీరు ఏ వేషం వేసుకుంటున్నారు, కోట్ వేసుకుంటున్నారా, చీర కట్టుకుంటున్నారా, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ తెలుగు వార్తలను తెలుగు వార్తలుగా చెప్పలేరా? ఇదే నా ప్రశ్న. ఇంకా కొన్ని తెలుగు వార్తల్లో ఉన్నటువంటి వాక్యాలు కొన్ని వింటే శోష వచ్చి పడిపోయేటట్టు ఉంటాయి. అరే, తెలుగు వార్తల్లో ఇంగ్లీషు పుంఖాను పుంఖాలుగా ఇంగ్లీష్ గుప్పేయటం ఎందుకండి? తెలుగు వాక్యాలు రాయలేరు. ఇక్కడ ఇవాళే నేను పరిశీలించిన కొన్ని వాక్యాలు చూడండి. సీఎం రిపోర్ట్ మెథడ్స్ని ఫాలో చేయాలో డిస్కస్ చేయమన్నారు.
సీఎం రిపోర్ట్స్ రాసే మెథడ్స్ని ఎలా ఫాలో చేయాలో డిస్కస్ చేయమన్నారు. ఇది తెలుగు వార్తలేనా ఇవి? అమ్మయ్య, దీన్ని ఇది తెలుగు వార్త, ఇది తెలుగు వాక్యాలు, తెలుగు వార్తలు అంటారా దీన్ని? ఎవరు అనరు. ఎందుకు వచ్చిన దారిద్ర్యం ఇది? నివేదిక తయారు చేయమనటానికి ముఖ్యమంత్రి గారు పద్ధతులను, ఏ పద్ధతులను అవలంబించమన్నారో చర్చించమన్నారు, ఏ పద్ధతులను అవలంబించాలో చర్చించమన్నారు. ఒక తెలుగు వాక్యం రాయలేరా? ఏంటి ఇంగ్లీష్ మోజు? మీకు అంత ఇంగ్లీష్ మోజు ఉంటే ఇంగ్లీష్ ఛానల్ పెట్టండి, ఇంగ్లీష్లో వార్తలు చెప్పండి. మాకు తెలుగులో ఎందుకు? తెలుగులో ఈ వార్తలు తెలుగు వార్తలు కదా. తర్వాత ఇంకా ఒక సరే, ఇది స్టూడియోలో వార్తలు చెప్పే పద్ధతి, దాని గురించి మాట్లాడుకున్నాం. ఇంకా ఫీల్డ్ నుంచి రిపోర్ట్ చేసే వాళ్ళు ఇంకో కొత్త తరహా భాషని వాళ్ళు పెడుతున్నారు. మాటి మాటికి పరిస్థితి అనడం, మాట మాటికి జరుగుతున్నది అనడం, జరిగింది అని అనడం చాలా విపరీతమైన మీడియా ఫ్యాషన్ అయిపోయింది. నేను కొన్ని వాక్యాలు చెప్తుండ చూడండి. వాళ్ళు ఎట్లా చెప్తుంటారంటే, ఇక్కడ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి ఉన్నది. ఏంటి వాక్యం? పోలీసులతో పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి ఉన్నది. పెద్ద ఎత్తున మోహరించారు అంటే అయిపోద్ది కదా. మోహరించిన పరిస్థితి అంటే ఏంటి? అప్పుడే మంత్రి గారి కాన్వాయ్ వస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఇది తెలుగు వాక్యమా? తెలుగులో రిపోర్ట్ చేసే పద్ధతి ఇది? ఛానళ్ళు వాళ్ళ సిబ్బందికి వాళ్ళు మీకు శిక్షణ ఇవ్వరా? మంత్రి గారి కాన్వాయ్ వస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఏంటండి ఇది తెలుగు వాక్యమేనా? మంత్రి గారి కాన్వాయ్ వస్తున్నది అంటే అయిపోయాయి. ఆ మాత్రం తెలుగులో వార్తని తెలుగులో రిపోర్ట్ చేయలేరా? ప్రతిదానికి పరిస్థితి ఉన్నది. అట్లా ఇక్కడ విద్యార్థులు ఎక్కువ మంది గుమిగూడిన పరిస్థితి ఉన్నది. ఇదేంటి? విద్యార్థులు ఎక్కువ మంది గుమిగూడారు అని చెప్పలేరా? ఇదే ఆ రిపోర్టింగ్ శైలి. ఇది తెలుగు శైలేనా? తెలుగులో ఎలాగైనా రిపోర్ట్ చేసేది? అట్లాగే ఇవాళ వార్తలు చదివే దాంట్లో ఇంకొక గమ్మత్తైనటువంటి వాక్యాలు ఉన్నాయి చూడండి. పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించిన పరిస్థితి అవన్నీ అయిపోయినాయి. అది అన్ని పార్టీల నాయకులు సమావేశంలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అన్ని పార్టీల నాయకులు లేకపోతే అఖిలపక్షం నాయకులు సమావేశంలో పాల్గొంటున్నారు అంటే అయిపోయాయి. పాల్గొంటున్న పరిస్థితి ఉన్నది ఏంటి? ఇది చింతపండు శైలి. ఇది ఇలాంటి వాక్యాలు తెలుగు వాక్యాలు అవసరం ఇది? అదే అట్లాగే ఫలితం, ఫలితాలు, ఫా అని పలుకుతున్నారు, ఫలితాలు ఫలితాలు అంటున్నారు.
ఇలా మనకు భాషని, తెలుగుని కూనీ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. అట్లాగే ఇంతకు ముందే ఒక ఛానల్లో చెప్పినటువంటి వార్త, ఒక గంట క్రితం విన్నటువంటి వార్తలో ఏం చెప్పారంటే చూడండి. గుజరాత్ పోలీసులు సీన్లో ఎంటర్ అయిన తర్వాత స్టోరీ ఇంకొక లెవెల్కి మారింది. ఏమ్మా ఇది తెలుగు వార్తేనా? నువ్వు చెప్పింది తెలుగు వార్తేనా ఇది? అసలు వీళ్ళ కంపోజ్ చేసి ఇచ్చే వాళ్ళని అక్కడ ఎడిటర్, న్యూస్ ఎడిటర్ దీనికి బాధ్యుడు. చదివే వాళ్ళది ఏం బాధ్యత ఉంది? వాళ్ళు ఎట్లా చెప్పమంటే అట్లా చెప్తారు. చదివే యాంకర్లు నేను తప్పు పట్టడం లేదు. గుజరాత్ పోలీసులు సీన్లో ఎంటర్ అయిన తర్వాత స్టోరీ ఇంకొక లెవెల్కి మారింది. ఇది తెలుగు వార్తలా? గుజరాత్ పోలీసులు అక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి మారింది, పరిస్థితి మెరుగైంది. ఇది తెలుగు వార్త చెప్పే పద్ధతి ఇది కదా. ఇలాంటి ఘోరమైనటువంటి సగం ఇంగ్లీషు సగం తెలుగుతోటి చంపేస్తున్నారు, తెలుగు వార్తలను చంపేస్తున్నారు. మీకు ఇంగ్లీష్ మీద అంత మోజు ఉంటే ఇంగ్లీష్ వార్తలు చెప్పండి. అట్లాగే వార్తలు చెప్పేటప్పుడు కూడా మధ్యలో బ్రేక్ ఉంటుంది కదా, ఏమి బ్రేక్ అనకపోతే వార్తల్లో చిన్న విరామం చెప్పచ్చు కదా, విరామం లేదా ప్రకటనల కోసం చిన్న విరామం అనొచ్చు, ప్రకటనలు వేయచ్చు. సో అయిన తర్వాత ఇట్లా బ్రేక్ తర్వాత వార్తల్లోకి ఎంట్రీ, మళ్ళీ welcome back, ప్రకటన తర్వాత బ్రేక్ తర్వాత welcome back, welcome back వార్తల్లోకి. ఏమ్మా ఏం వీళ్ళకి ప్రకటనల తర్వాత విరామం తర్వాత తిరిగి వార్తల్లోకి అని చెప్పలేరా? ఈ ఫ్యాషన్ అంటే ఆధునికంగా ఎవరు ఎట్లా పలుకుతున్నారు, మోడర్న్ యువతి యువకులు ఎట్లా మాట్లాడుకుంటున్నారు అలా చెప్పాలని అది ఒక దుగ్ధ. సరే, మీరు ఎక్కడెక్కడ బ్రేక్ అని చెప్పండి, స్మాల్ బ్రేక్ అనండి, welcome back అనండి, ఏదో మీరు ఇంగ్లీష్ మోజు మీద చెప్తున్నారు అనుకోవచ్చు. కానీ వార్తలు మొత్తం ఇదే పద్ధతిలో కంపోజ్ చేస్తే తెలుగు వార్తలు వినలేక కర్ణ కఠోరంగా ఉండే మీ ఉచ్చారణలు ఇవి కొంత నేను తెలుగు ఛానళ్ళ వాళ్లకు అంటే అంతా ఇట్లా చేస్తున్నారని కాదు, కొన్ని ఛానళ్ళు చాలా మప్పితంగా శిక్షణ ఇచ్చి తెలుగుని తెలుగులాగా పలికేటట్టుగా, తెలుగు వార్తలను తెలుగు వార్తలుగా చెప్పేటట్టుగా కొన్ని ఛానళ్ళు ప్రయత్నం చేస్తున్నాయి, వాటిని అభినందిస్తున్నారు. ఒక ఛానల్లో అయితే ఒక ముస్లిం యువతి చాలా చక్కగా తెలుగు చదువుతున్నది. ఆమె మాతృభాష ఉర్దూ, కానీ అదే ముస్లిం యువతి చాలా చక్కటి ఉచ్చారణతో తెలుగు వార్తలు తెలుగు వార్తలాగా చాలా బాగా చదువుతున్నది. అందుకు నేను ఎప్పుడూ అభినందించాలని అనిపిస్తూ ఉంటుంది నాకు. సో నేను ఒక ఛానల్ పేరు చెప్పడం కానీ ఒక న్యూస్ రీడర్ పేరు చెప్పడం కానీ నేను చేయడం లేదు, ఎందుకంటే ఇది అందరినీ సామూహికంగా అందరినీ ఉద్దేశించి నేను చెప్పేటటువంటి విషయం కాబట్టి నేను ఇలాగే చెప్తున్నాను.
ఈ ఎపిసోడ్ విన్న తర్వాత నేను చేసినటువంటి ఈ దృశ్య మాధ్యమం వార్తలు ఛానళ్ళు కానీ యాంకర్లు కానీ విన్న తర్వాత కొద్దిగానైనా వాళ్ళు స్పందిస్తే నాకు చాలా సంతోషం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, 70-80 వేల మంది కూడా చూసిన ఎపిసోడ్లు ఉన్నాయి. కానీ కొంతమందే సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తే, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు అందరికీ నోటిఫికేషన్ వస్తుంది, ఉచితంగా చూడవచ్చు. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు ఛానల్ని ఉచితంగా చూసే అలవాటు అవకాశం కలుగుతుంది. మీ అందరికీ నమస్కారం. సెలవు.